Praise the Lord. నేను మీ అమూల్య శుభాకర్. మిమ్మల్ని అందరినీ Jesus temple మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు చాలామంది జీవితాల్లో చూసినట్లయితే ఎక్కడ చూసినా విషాదము, బాధ, వేదన ఇవన్నీ చుట్టుకొని ఉంటాయి. వాళ్ళ జీవితం అంతా కూడా ఆనందం అనేది ఉండదు, సంతోషం అనేది ఉండదు. ఒక ఏంటంటే ఒక చేదైన ఒక జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు బ్రతికే ఉంటారు, కానీ వాళ్ళ జీవితం అంతా కూడా ఒక చేదైన అనుభవంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎందుకు అలాగుంది, ఎందుకు నా జీవితం ఇలాగుంది, నా జీవితం మారదా, నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉండిపోతుందా, నా బ్రతుకు మారదా, ఎందుకు నేను ఇంతగా దేవుని ప్రార్థిస్తున్నాను కదా, ఇంతగా నా జీవితంలో నేను ఎప్పుడు చూడని కష్టాలు చూస్తున్నాను కదా అనుకుంటూ మీరు బాధపడుతున్నారా? ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. అవును, నువ్వు చేదు అనుకుంటున్నావా, నీ జీవితాన్ని నేను మధురంగా మారుస్తానంటున్నాడు. నువ్వు ఎక్కడైతే నా బ్రతుకు బాగోలేదనుకుంటున్నావా, అక్కడే నేను నీ బ్రతుకును బాగు చేస్తానంటున్నాడు ఆయన. హల్లెలూయా. చూడండి, మనం చూడొచ్చు రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే ఎలీషా గారి గురించి అక్కడ రాయబడి ఉంటుందండి. ఎలీషా మనం చూసినట్లయితే ఆయన గిల్గాల్ నుంచి ఆయన తిరిగి తన యొక్క ఇంటికి వస్తున్నప్పుడు ఆయనతో పా అక్కడ చాలామంది ప్రవర్తలు, ఆయన శిష్యులందరూ కూడా ఆయన ఇంటి ముందు కూర్చొని ఉంటారట. ఎందుకోసము అంటే అక్కడంతా కరువు వచ్చిందట ఆయన ఉన్న ప్రాంతంలో. ఆ కరువు వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కరువు కోస ఉందని చెప్పి ఎలీషా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి కూర్చున్నప్పుడు అప్పుడు ఆయన చెప్తారట, ఆయన శిష్యులందరినీ పిలిచి ఒక పెద్ద కుండ పెట్టండి, ఆ కుండ పెట్టి వీళ్ళందరికీ కూడా భోజనానికి రెడీ చేయండి అని చెప్పి చెప్తారట. అప్పుడు చూడండి, అక్కడ ఒక విషాదం జరుగుతుంది. అది ఏంటి మనం చూసినట్లయితే ఆయన శిష్యులందరూ కూడా వెళ్ళి ఒక ఆయన వెళ్ళిపోయి అక్కడ కొన్ని ఆకులు తీసుకొస్తాడట. ఆకులు తీసుకొని వచ్చి ఆయన భోజనానికి వండినప్పుడు ఆ భోజనం అంతా కూడా చేదైపోతుందట. కానీ తీసుకొచ్చిన వ్యక్తి ఆ ఆకు చేదైనది, ఆ ఆకు చెడ్డ ఆకు, మంచి ఆకు కాదున తనకు తెలియకనే అక్కడ చూడండి, అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే తను ఎరగకనే దాన్ని తీసుకొని వచ్చాడని రాయబడి ఉంటుంది. చూడండి, నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే, అయితే ఒక్కడు కూరలు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్లను చూచి దాని గుణము ఎరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకొని వచ్చి వాటిని తరిగి కూర కుండలో వేసెను. హల్లెలూయా. చూసి ఇక్కడ ఏమని రాయబడింది, ఒక శిష్యుడు ఏం చేశాడు, అది వెర్రి ద్రాక్ష తీగలని చెప్పి ఎరుగకనే ఏం చేశాడట, ఎరుగకనే దాన్ని ఒడి నిండుగా కోసుకొని వచ్చాడట. ఈరోజు మనం కూడా చాలామంది జీవితంలో మనం చూసినట్లయితే ఎరుగకనే స్నేహం చేస్తాం. అవునా? ఎదుటి వాళ్ళు ఎరు ఎలాంటి వాళ్ళు మనం ఎరగం, ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు, ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకి అనవసరం, అంటే మనం పట్టించుకోం. ఎవరు కనబడితే వాళ్ళతో స్నేహం చేసేస్తాం, ఎవరు కనబడితే వాళ్ళతో మాట్లాడేస్తాం, ఎవరు కనబడితే వాళ్ళతో ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేస్తాం, ఎవరు కనబడితే వాళ్ళతో లైఫ్ని స్టార్ట్ చేసేస్తూ ఉంటాం. అవునా? దానివల్ల ఏమైపోతుంది, బిజినెస్ స్టార్ట్ చేశారా బిజినెస్లో లాస్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క గుణం మనకు తెలియదు కనుక, వాళ్ళ యొక్క మంచి ప ఏంటో ఏం వాళ్ళు ఎలాంటి వ్యక్తులో మనకు తెలియదు కనుక. అవును, ఈరోజు చాలామంది పొరపాటు చేసి వాళ్ళ జీవితాన్ని చేదు చేసుకుంటున్నారంటే ఎలాగని మనం చూసినట్లయితే వాళ్ళు ఎరుగకనే ఆ వ్యక్తితో స్నేహం చేయటం ద్వారా, ఎరుగకనే ఆ వ్యక్తితో ఆ ప్రేమలో పడటం ద్వారా, ఎరుగకనే ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవటం ద్వారా, ఎరుగ ఎరుగకనే అతనితో పాటు ప్రయాణించటం ద్వారా, అది వ్యాపారంలో కావచ్చు, జీవితంలో కావచ్చు, ఎలాంటి పరిస్థితులైనా సరే ఎరుగకనే వాళ్ళు చేసే ప్రతి పని ద్వారా వాళ్ళ జీవితంలో అనేక రకాలైన కష్టాలను వాళ్ళు అనుభవిస్తున్నారు, అనేక రకాలైన వేదనని వాళ్ళు అనుభవిస్తున్నారు. ఎంతో బాధ, ఎంతో కష్టం. అవును కదండి, ఆ వ్యక్తుల యొక్క ప్రభావం మన మీద పడ్డప్పుడు మన జీవితం అంతా కూడా చేదైపోతుందట. మన జీవితం అంతా కూడా అసలు ఈ చేదు ఎందుకు, దీన్ని బ్రతకటం కన్నా చావే మేలు కదా అనుకుంటారట. చూడండి, అప్పుడు అక్కడ ఆ శిష్యులు వండి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పెట్టినప్పుడు అక్కడ వాళ్ళందరూ కూడా కూర్చొని తింటున్నప్పుడు ఇది ఏంటంటే చాలా చేదుగా ఉంది, తినటానికి ఇది సరిగ్గా లేదు అని చెప్పి అక్కడ ఎలిషాతో చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తారో తెలుసా? ఒక పిండిని ఒక గుప్పిడి పిండిని తీసుకొని వచ్చి ఆ కూరలో కలిపినప్పుడు అది తినటానికి తగినట్లుగా మారిందట. అవును, ఈరోజు నీ జీవితంలో కూడా ఎరుగక నువ్వు చేసిన పొరపాటు వల్ల, ఎరుగక నువ్వు చేసిన తప్పు వల్ల నీ జీవితం అంతా చేదైపోయిందా? కానీ ఈరోజు నువ్వు ఎరిగి దేవుడి సన్నిధిలోనికి రా. దేవుడి సన్నిధిలోనికి నువ్వు వచ్చినప్పుడు నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. ఎలిషా ఒక పిండి వేసి ఆ కూరని బాగు చేసినట్లు యేసయ్య ఆయన ప్రేమతో, ఆయన కృపతో నీ జీవితాన్ని ఆయన మారుస్తానంటున్నాడు. అవును, ఈరోజు నీ జీవితంలో ఎక్కడైతే నువ్వు తప్పు చేసావో, ఎక్కడైతే నువ్వు పొరపాటు చేసావో అవన్నిటినీ ఈరోజు ఎరిగి తీసుకొని వచ్చి దేవుడి సన్నిధిలో పెట్టు. అయ్యా, నేను పలానా చోట తప్పు చేశాను, ఎరుగక ఆ వ్యక్తితో నేను సహవాసం చేశాను, ఎరుగక ఆ వ్యక్తితో కలిసి నేను జీవించాను, ఎరుగక నేను తప్పు చేశాను ప్రభా, ఎరుగక నేను నా జీవితంలో ఎన్ని కష్టాలు తెచ్చుకున్నాను ప్రభా, ఎరుగకే నేను చేశాను ప్రభా అని చెప్పి మీరు ఎప్పుడైతే దేవుడి సన్నిధిలోకి వచ్చి మీరు ఆయన సన్నిధిలో ఆయన పాదాల దగ్గర మీ యొక్క కష్టాన్ని, బాధని అన్నింటినీ మీరు ఎరిగి పెడుతున్నారో అప్పుడు దేవుడు నిశ్చయంగా మీ జీవితాలను ఆయన మార్చి చూపిస్తాడటండి. ఆయన కృప ద్వారా, ఇంకా దేని ద్వారా కాదండి, ఆయన కృప మన మీద, మన పాపముల నుంచి, మన శాపముల నుంచి మనకి దేనికైనా విడుదల వస్తుంది అంటే అది ఎలాగో తెలుసా? జస్ట్ ఆయన యొక్క కృప ద్వారా మాత్రమే మనకు అది వస్తుంది. ఇంకా దేని ద్వారా కూడా మనకి విడుదల రాదండి. నిజమే, మన దేవుడు మనతో పాటు ఉంటుండగా మనకి ఏ లోటు ఉండదండి. మనం చేదుగా ఉండాల్సిన మన ఉండాల్సిన అవసరం లేదు. మన జీవితం చేదుగా మనం ఉండాల్సిన, దాన్ని భరించాల్సిన అవసరం లేదట. మన దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు మన జీవితాన్ని ఆయన మారుస్తాడు, మన జీవితంలో ఉన్న చేదునైనా తీసేస్తాడు. చూడండి, నయోమి గురించి మనకు రూతు గ్రంథంలో మనం చదివే ఉంటాం. నయోమి అంటే మధురము, కానీ ఆమె ఏం చేసింది? కరువు వచ్చిందని బెత్లెహేం దేశాన్ని విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. మోయాబు దేశంలోకి వెళ్ళిపోయి ఆమె జీవితం అంతా కూడా చేదుమయం చేసుకున్నదండి. అవునా? ఎరుగని ప్రజల దగ్గరికి వెళ్ళింది. ఆయనతో ఏసయ్యతో ఉండాల్సిన ఆమె, ఏసయ్యని ఎరిగి ఉండాల్సిన ఆమె, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎరిగిన వాళ్ళు. కానీ ఆ ఎరిగిన వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టి ఎరగని ప్రజలైన మోయాబు దేశంలోకి ఆమె వెళ్ళిపోయి ఆమె ఏం చేసిందంటే ఎరగని వాళ్ళతో స్నేహం చేయటం ద్వారా ఆమె జీవితాన్ని ఆమె చేదుమయం చేసుకున్నది. అంత భర్తను పోగొట్టుకున్నది, పిల్లల్ని పోగొట్టుకున్నది, తన జీవితంలో అన్ని రకాలైన కష్టాలను ఆమె తీసుకుని వచ్చింది. ఈరోజు నువ్వు కూడా ఎరగక ఏంటంటే నీ జీవితంలో నువ్వు కష్టాన్ని తెచ్చుకొని నీ భర్తను కోల్పోయావా, నీ బిడ్డల్ని కోల్పోయావా, నీ వ్యాపారంలో అన్నింటినీ నువ్వు కోల్పోయావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడైతే ఏదైతే కోల్పోయావో అవన్నిటిని నేను తిరిగి ఇచ్చే దేవుడినే ఉన్నాను, నేను తిరిగి నేను ఆశీర్వదించే దేవుడినే ఉన్నాను. ఈరోజు నువ్వు నా దగ్గరికి రా అంటున్నాడు. చూడండి, నయోమి ఏం చేసింది?
మోయాబు దేశాన్ని విడిచిపెట్టి బెత్లెహేంకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆమె ఆశీర్వదించబడింది. అవునా? ఈరోజు దేవుడు చెప్తాడు, నయోమికి అర్థం ఏంటండి? మధురము. అవునా? ఆమె అక్కడ బెత్లెహేం దేశానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నయోమి వచ్చిందని చెప్పి చూడటానికి వచ్చినప్పుడు నన్ను నయోమిని పిలవకండి, నన్ను మారా అని పిలవండి అంటుంది ఆవిడ. అవును, మారా అంటే చేదు. ఈరోజు మీ జీవితం కూడా చేదైపోయిందా? ఈరోజు మీరు కూడా చేదు అయిన అనుభవంలో వెళ్తున్నారా? దేవుడు చెప్తున్నాడు, నయోమి లాంటి మధురమైన అనుభవాన్ని నేను మీకు అనుగ్రహిస్తాను, నయోమి లాంటి మంచి జీవితాన్ని నేను మీకు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు ఆయన. అవును, ఎక్కడైతే మీ చేదుగా అనుకుని మీరు బాధపడుతున్నారో ఆ చేదుని తీసివేసే దేవుడిని నేనున్నాను. నేను మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడినై ఉన్నాను. నేను మిమ్మల్ని కాపాడే దేవుడినై ఉన్నాను. మీ మధురమైన జీవితాన్ని నేను తిరిగి మీకు అందజేసే దేవుడినై ఉన్నాను. నా సన్నిధిలోనికి రండి, నా దగ్గరికి రండి. ఒక్కసారి నా దగ్గరికి మీరు వచ్చినట్లయితే మీ జీవితాన్ని నేను మార్చి చూపిస్తాను. తిరిగి ఆ మధురాన్ని నేను దయచేస్తానని చెప్తున్నాడు ఆయన. తిరిగి ఆ మధురాన్ని మీకు కుమ్మరిస్తానంటున్నాడు ఆయన. ఆ మధురంతో మిమ్మల్ని నేను అభిషేకిస్తానంటున్నాడు ఆయన. అవును కదా, ఇంతకన్నా మనల్ని ప్రేమించే దేవుడు ఎక్కడున్నాడండి? అవును కదా, మన జీవితం అంతా మనం పాడు చేసుకున్నా సరే, మన జీవితంలో ఎన్ని రకాలైన కష్టాలు మనం తెచ్చుకున్నా సరే, మన జీవితం అంతా చేదైపోయినా సరే, మన జీవితాన్నైనా తిరిగి మధురంగా చేసే దేవుడు మనల్ని ఈరోజు పిలుస్తున్నాడు. ఈరోజు తిరిగి నా యొద్దకు రండి అంటున్నాడు ఆయన. యిర్మీయా గ్రంథంలో చెప్పబడినట్లుగా ఈరోజు తిరిగి నా యొద్దకు రండి అంటున్నాడు ఆయన. ఈరోజు తిరిగి మనం ఆయన దగ్గరికి వెళ్ళినట్లయితే చాలు, మన జీవితాన్ని ఆయన గొప్పగా ఆశీర్వదించే దేవుడు మనతోనే ఉన్నాడని చెప్తున్నాడు ఆయన. నిజమే, ఈరోజు నా బిడ్డ, నా ప్రేమైన బిడ్డలారా, నా నా యొక్క సంగమా, నా బిడ్డలారా, మీరు నా దగ్గరికి రండి, నేను నిశ్చయంగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నిశ్చయంగా నేను మీ యొక్క చేదుని నేను తీసేస్తాను అంటున్నాడు ఆయన. నిశ్చయంగా ఆయన దగ్గరికి వచ్చినట్లయితే మీ కన్నీటిని తుడుస్తాడు ఆయన, మీ యొక్క చేదు జీవితాన్ని తుడిచివేస్తాడు, మీ యొక్క బ్రతుకుని మార్చేస్తాడు, మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానని చెప్తున్నాడు ఆయన. ప్రార్థించుకుందాం మన ప్రియజనమా. హల్లెలూయా. స్తోత్రం దేవా తండ్రి నాయన, పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నా తండ్రి నా యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అద్భుతకారుడు, ఆశ్చర్యకరుడు అయ్యా తండ్రి నాయన, నెమ్మది సమాధానం ఇచ్చే దేవుడివి తండ్రి నాయన. నీ కృపచేత తండ్రి నాయన అయ్యా చేదైపోయిన జీవితాన్ని బాగు చేసి తండ్రి ఆశీర్వదించమని, దీవించి బలపరచమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామములో యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. నిశ్చయంగా మీరు చేస్తున్న నమ్ముచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. నేను మీ అమూల్య శుభాకర్ మిమ్మల్ని అందరినీ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు చాలామంది జీవితాల్లో చూసినట్లయితే ఎక్కడ చూసినా విషాదము, బాధ, వేదన ఇవన్నీ చుట్టుకొని ఉంటాయి. వాళ్ళ జీవితం అంతా కూడా ఆనందం అనేది ఉండదు, సంతోషం అనేది ఉండదు. ఒక ఏంటంటే ఒక చేదైన ఒక జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు బ్రతికే ఉంటారు, కానీ వాళ్ళ జీవితం అంతా కూడా ఒక చేదైన అనుభవంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎందుకు అలాగుంది, ఎందుకు నా జీవితం ఇలాగుంది, నా జీవితం మారదా, నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉండిపోతుందా, నా బ్రతుకు మారదా, ఎందుకు నేను ఇంతగా దేవుని ప్రార్థిస్తున్నాను కదా, ఇంతగా నా జీవితంలో నేను ఎప్పుడు చూడని కష్టాలు చూస్తున్నాను కదా అనుకుంటూ మీరు బాధపడుతున్నారా? ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. అవును, నువ్వు చేదు అనుకుంటున్నావా, నీ జీవితాన్ని నేను మధురంగా మారుస్తానంటున్నాడు. నువ్వు ఎక్కడైతే నా బ్రతుకు బాగోలేదనుకుంటున్నావా, అక్కడే నేను నీ బ్రతుకును బాగు చేస్తాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. చూడండి, మనం చూడొచ్చు రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే ఎలీషా గారి గురించి అక్కడ రాయబడి ఉంటుందండి. ఎలీషా మనం చూసినట్లయితే ఆయన గిల్గాల్ నుంచి ఆయన తిరిగి తన యొక్క ఇంటికి వస్తున్నప్పుడు ఆయనతో పా అక్కడ చాలామంది ప్రవర్తలు, ఆయన శిష్యులందరూ కూడా ఆయన ఇంటి ముందు కూర్చొని ఉంటారట. ఎందుకోసము అంటే అక్కడంతా కరువు వచ్చిందట ఆయన ఉన్న ప్రాంతంలో. ఆ కరువు వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కరువు కోస్ ఉందని చెప్పి ఎలీషా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి కూర్చున్నప్పుడు అప్పుడు ఆయన చెప్తాడట, ఆయన శిష్యులను అందరినీ పిలిచి ఒక పెద్ద కుండ పెట్టండి, ఆ కుండ పెట్టి వీళ్ళందరికీ కూడా భోజనానికి రెడీ చేయండి అని చెప్పి చెప్తారట. అప్పుడు చూడండి, అక్కడ ఒక విషాదం జరుగుతుంది. అది ఏంటి మనం చూసినట్లయితే, ఆయన శిష్యులందరూ కూడా వెళ్ళి ఒక ఆయన వెళ్ళిపోయి అక్కడ కొన్ని ఆకులు తీసుకొస్తాడట. ఆకులు తీసుకొని వచ్చి ఆయన భోజనానికి వండినప్పుడు ఆ భోజనం అంతా కూడా చేదైపోతుందట. కానీ తీసుకొచ్చిన వ్యక్తి ఆ ఆకు చేదైనది, ఆ ఆకు చెడ్డ ఆకు, మంచి ఆకు కాదున తనకు తెలియకనే, అక్కడ చూడండి, అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే తను ఎరగకనే దాన్ని తీసుకొని వచ్చాడని రాయబడి ఉంటుంది. చూడండి.